లక్ష్మీదేవి ఆవుకు చెప్పిన ఈ 3 మాటలు వింటే పేదరికం రానే రాదు. లక్ష్మీదేవి ఆవుకి చెప్పిన ఈ 3 మాటలు శ్రద్ధగా వింటే మీ జీవితంలో ఎప్పుడూ కూడా పేదరికం రానే రాదు. ఈ మాటలను మంచిగా విశ్వసించి మీరు అర్థం చేసుకున్నట్లయితే అస్సలు పేదరికం రానే రాదు. సంతోషకరమైన జీవితం లభిస్తుంది. మరి లక్ష్మీదేవి గోవులకు ఏం చెప్పిందో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మియై నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. మహాభారతంలో శాంతి పర్వంలో లక్ష్మీ గోచారం అనే ఒక విశేష అంశం ఉంది. ఒకసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలను ధరించి గోవుల దగ్గరకు వెళ్ళింది. అలా వచ్చిన సుందరమైన యువతను చూసి ఒక గోమాత లక్ష్మీదేవిని ఇలా అడిగింది, మీరు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు? మీరు ఈ భూమి మీద అందమైన స్త్రీలాగా ఉన్నారు. నిజం చెప్పండి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఆ గోవు లక్ష్మీదేవిని అడిగింది. గోమాత అలా అడగగానే లక్ష్మీదేవి తనని పరిచయం చేసుకుంది. గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనామంతో ప్రసిద్ధి చెందాను. నేను భూమిని వదిలేసి వచ్చేద్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆచార భ్రష్టుత్వం జరుగుతుంది, హింసలు జరుగుతున్నాయి, నరులు పశువులను చంపి తింటున్నారు, ముసలి వాళ్లను గౌరవించడం మర్చిపోతున్నారు, పిల్లలకు మంచి సంస్కారాలు నేర్పించకుండా చరిత్రహీనులుగా తయారు చేస్తున్నారు, స్త్రీలను బాధిస్తున్నారు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా అకారణంగా గొడవలు పడుతూ ఉన్నారు. తామసిక భోజనాన్ని తింటూ రోజంతా కూడా నిద్రిస్తూనే ఉన్నారు. ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉన్నారు, ఒకరిని ఒకరు చంపుకుంటూ ఉంటున్నారు. ధనాన్ని నిరుపయోగం చేస్తున్నారు, మూగజీవులను హింసిస్తూ ఉన్నారు. అలాంటి చరిత్రహీనులను చూసి నేను అక్కడ ఉండలేక ఇక్కడికి ఇలా వచ్చేశాను అని ఆవులకి లక్ష్మీదేవి చెప్పింది. నన్ను వదిలేయడం వల్లనే రాక్షసులు నాశనం అయ్యారని, దేవతలు నా ఆశ్రమంలో ఉండడం వల్లనే వారు సుఖభోగాలు అనుభవిస్తున్నారని, ఇక ఆచార భ్రష్టులు అయితే నేను వాళ్ళని వదిలి వెళ్ళిపోతానని లక్ష్మీదేవి చెప్పింది.
లోకులు నేను చంచల స్వభావినని అంటారు. నేను ఒకే చోట ఎక్కువ రోజులు ఉండలేనని అంటూ ఉంటారు. కానీ వారి మాటలు తప్పు. నేను ఒకే చోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఆపటం అనేది వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధంగా ఉపయోగించుకొని ధర్మాన్ని పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలు పడకుండా సంతోషంగా ఉంటూ శుభకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర చాలా ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారో, వ్యసనాలకు అలవాటు పడతారో ఆ రోజు నేను వారి ఇంటి నుండి దూరం అయిపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటికి వచ్చేస్తానో వారు నరకాన్ని అనుభవిస్తారు. ఎవరి శరీరంలోనికి ప్రవేశిస్తానో వారు అదృష్టవంతులు అవుతారు. ధర్మార్థ కామ మోక్ష అని అంటారు కదా, అవేమి నా అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వవు. గోవులారా, ఇది నా ప్రభావం అని లక్ష్మీదేవి చెబుతుంది. ప్రపంచం నడవడానికి నా అవసరం చాలా ఉంది. అలాంటి నేను మీ గోవుల దగ్గరికి ఎందుకు వచ్చానంటే మీ శరీరంలో నేను నివాసం ఉండాలని అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రయం ఇచ్చి సంపన్నులు అవ్వండి అని లక్ష్మీదేవి గోవులతో అంటుంది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. దేవి, మీరు ఇంకెక్కడికైనా వెళ్ళి ఉండండి, మాకు మీ అవసరం లేదు. మీరు పాపుల ఇంట్లో కూడా ఉంటారు, అందువల్లనే మీరు వేరే ఎక్కడికైనా వెళ్ళి ఉండండి. మీకు ఎక్కడికి వెళ్ళడం ఇష్టం అని అనుకుంటే మీరు అక్కడికే వెళ్ళండి. మా శరీరం పుష్కలత్వమైనది మరియు సుందరమైనది. మాకు మీతో ఏమి పని ఉంటుంది? మాకు ఎన్నో మాటలు చెప్పారు, అందుకు మీకు ఈ ధర్మాన్ని చెబుతున్నాము అని గోవులు అన్నాయి. గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి, ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టం. ఎంతో ప్రయాసపడితే తప్ప నేను ఎవరి ఇంటికి కూడా వెళ్ళను. ప్రజలు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. నా కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తారు. ఒకరినొకరు మోసం చేసుకుంటూ ఉంటారు. సోదర సోదరీమణులతో, తల్లిదండ్రులతో కూడా నా కోసం గొడవలు పడతారు. నా కోసం ప్రజలు దేశాలను విడిచిపెట్టి విదేశాలకు కూడా తిరుగుతూ ఉంటారు.
కానీ వారి కోరిక అనుసారం నేను ఎవ్వరికి అందడం లేదు. ఇక్కడికి మీరు కోరుకోకుండానే నేనే స్వయంగా వచ్చాను. అయినా మీరు నన్ను నిరాకరిస్తూ ఉన్నారు. పిలవకుండా ఎవరి దగ్గరికి అయినా వెళితే ఇలానే నిరాధారణ లభిస్తుందని ఈరోజే నాకు అర్థమైంది. అయినా కూడా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి. మీకు తెలియదు, ఈ ప్రపంచంలో నన్ను ఎవ్వరూ కూడా స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి గోవులతో చెబుతుంది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. అమ్మ లక్ష్మి, మిమ్మల్ని మేము అవమానించడం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తూ ఉన్నాము. అది కూడా ఎందుకంటే మీ మనసు చంచలమైనది. మీరు ఎక్కడా కూడా స్థిరంగా ఉండరు. తరువాత మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే ఈ ప్రపంచంలోని మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలు మమ్మల్ని ఇంట్లో ఉంచుకోరు, అడవులలో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారే మమ్మల్ని పాలు ఇవ్వకపోతే పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి అని ఆవులు అంటాయి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారో అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక ఎవ్వరూ కూడా మమ్మల్ని పట్టించుకోరు. అందువలనే మేము నిన్ను స్వీకరించడం లేదు. అయినా నిన్ను స్వీకరించి మేము ఏం చెయ్యాలి అని గోవులు లక్ష్మీదేవితో అంటాయి. అప్పుడు లక్ష్మీదేవి, గోవులారా, ఎప్పుడూ కూడా మీరు ఇతరులను ఆదరిస్తూ ఉంటారు. ప్రపంచంలో మీకు ఆదరణ లభిస్తుంది. కనుక నన్ను గౌరవించండి. నేనే స్వయంగా మీ దగ్గరకు వచ్చాను. నాలో ఏ ద్వేషం లేదు. నేను మీ సేవకురాలిని. అది తెలుసుకొని నన్ను రక్షించండి, నన్ను నమ్మండి. మీరు ఎప్పుడూ కూడా అందరికీ శుభాలని ఇస్తారు. మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వాళ్ళు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసము ఉండనివ్వండి అని లక్ష్మీదేవి అడుగుతుంది. లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమ్మని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు లక్ష్మీదేవితో, మాకు ఒక షరతు ఉంది. ఆ షరతు నీవు ఒప్పుకుంటే మేము నిన్ను తప్పకుండా స్వీకరిస్తాము అని గోవులు అన్నాయి.
మీరు మా లోపల ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఉండండి అని మా వెనుక భాగంలో పేడలో మూత్రంలో మాత్రమే నివాసం ఉండండి. గోవు పేడ గోమూత్రం చాలా పవిత్రమైనవి అని మాకు తెలుసు. మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మీరు మా పేడ మూత్రంలో ఉండే వాటిని ఉపయోగించి ప్రజలు లాభాలను పొందుతారు అని గోవులు లక్ష్మీదేవితో అంటాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి, ఓ గోవులారా, నేను మీలో నివసించడానికి అనుమతి ఇచ్చి నా గౌరవం కాపాడారు. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రంలో నేను నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి ఆవులతో పలికింది. అలా ఈ రోజుకి కూడా ఆవు పేడ గోమూత్రం చాలా పవిత్రమైనవిగా అలాగే ధనపరమైనవిగా పండితులు చెబుతూ ఉంటారు. ఎవరైతే గోపూజ గోసేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆనందాలతో నిండి ఉంటుంది. పేదరికం అసలు రానే రాదు. గోవు అంత పవిత్రతను కలిగి ఉంటుంది. స్వయంగా లక్ష్మీ అమ్మవారే గోమాతలో నివాసం ఉంటారు. అందువలన ప్రతి ఒక్కరూ గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. ఆ ఇంట్లో అభివృద్ధి అనేది పెరుగుతూనే ఉంటుంది. ఈ కథను వింటే చాలా దుఃఖం పోతుంది, పేదరికం రానే రాదు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.